జై శ్రీమన్నారాయణ. రాధే రాధే. రోజు గోదాదేవి పాసురాలు చెప్పుకుంటున్నాం కదండి. ఏడో పాసురం చెప్పుకొని దాంట్లో అమ్మ ఏం చెప్పారనేది చెప్పుకుందాం. కీసు కీసన్ రేంగుం మాన ఇచ్చాత్తన్ கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே பாசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து வாசனரங்கு ஆயச்சியர் மத்தினால் ஓசை படுத்த தைலரவம் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளை நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டியோ தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువలిగళే శరణం శరణం. ఈ పాసురంలో గోదా తల్లి మనకి ఇంకొక గోపికని నిద్ర లేపడానికని వెళుతున్నారనమాట. ఆ గోపిక కూడా నిద్ర లేవటం లేదు. అమ్మా, పొద్దునెప్పుడో తెల్లవారుజామునే పక్షులు లేచాయి, అందరూ లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ధ్వనులు వస్తున్నాయి. అట్లాగే గోపకాంతలందరూ గడ్డ పెరుగులో కవ్వం వేసి చిలుకుతూ ఉన్నారు. ఇటువంటి శబ్దాలు, గుడి ధ్వనులు, మళ్ళా ఈ శబ్దాలు, పక్షుల శబ్దాలు అవన్నీ వినపట్టలేదమ్మా నీకు. పూల పరిమళం అంతా వ్యాపించి ఉన్నది. వారి శ్రమను చూసి, ఆ చిలుకుతున్న గోపికాంతల శ్రమను చూసి కృష్ణ పరమాత్మ జాలిపడ్డాట. అయ్యో, ఇంత కష్టపడి వీళ్ళు చిలుకుతున్నారే, కవ్వంతో పెరుగులో కవ్వం వేసి చిలుకుతున్నారు, వెన్నపూస వస్తుంది అని కృష్ణ పరమాత్మ ఎదురు చూస్తూ ఉన్నట్ట వెన్నపూస కోసం. తీరా వీళ్ళు ఇంత కష్టపడి చిలికిన తర్వాత వీళ్ళు చూడకుండానే ఆయన గబగబా కుండలో చేయి పెట్టేసి వెన్న తీసుకొని వెళ్ళిపోయినట్ట. అదే మనకు భాగవతంలో చెప్తారనమాట పద్యం. ఓయమ్మ మాకు మీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మననీయడమ్మా, పోయేదమెక్కడికైనను మా ఇండ్లను సురభురాన మంజులవాణి అని స్వామి చేసే అల్లరిని ఆ రేపల్లెలో ఉన్న గోపకాంతలందరూ కూడాను ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి యశోద అమ్మకి ఇట్లా వెన్న తింటున్నాడు, పాలు తాగుతున్నాడు అని చెప్పని ఇట్లా అల్లరి చేస్తున్నాడమ్మా మీ అబ్బాయి అని చెప్పని అందరూ చెప్తున్నారు. అట్లాంటి ధ్వనులు వినపట్టలేదా? భరద్వాజ పక్షులు కూడాను తిరుగుతూ ఉన్నాయి, ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటున్నాయి. రాత్రంతా కృష్ణ పరమాత్మను గురించే అవి నెమర వేసుకుంటూ ఉన్నాయి. అట్లాంటి శబ్దాలన్నీ నీకు వినపడట్లేదా, లేమ్మా అని చెప్తున్నది తల్లి మనకి. అట్లాగే మనం కూడా లేచి గోదా తల్లి పాసురాలు చెప్పుకుందాము. జై శ్రీమన్నారాయణ. రాధే రాధే.